We plan to go out for dinner. Roots అన్ని కలకల్లాడిపోతున్నాయి లైట్స్తో.
వచ్చిందండి వయ్యారి.
మధులిక మేడం కనిపించగానే ఇక్కడ కూడా బ్యారిగేట్ చేసేసారు లోపలికి వెళ్ళనీయకుండా.
హాయ్ ఫ్రెండ్స్,
పర్లేదురా, కింద చూసుకోకుండా నడిచామంటే ఏదో ఒక గుంటలో కాలేసి కిందకి పోతాయి.
Oh my God, నువ్వు వేసే జోకులకి నేను రాత్రి ఇంటికి వెళ్తానా లేదా ఒకటి డౌట్ ఉంది ప్లీజ్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అవును, ఎక్కడ పోయారు మీ వాళ్ళు?
వెళ్ళి ఎత్తుక్కొచ్చుకోవాలి. వాడు ఎవరిని ఎక్కడ ఎక్కించుకోవాలో ఒళ్ళో కూర్చోబెట్టుకునే జనాలు సరిపోరని చెప్పి వాడు వెళ్ళిపోయాడు.
చిటికలే.
ఏమైందిరా?
Hi, hello, welcome back to my channel Simply Sindhura. So yes, ఇవాళ after very tired day, so కొంచెం టైర్డ్గా ఉన్నా, but still we plan to go out for dinner. నేను ఆల్రెడీ డిన్నర్ చేసేసాను, it's like a soupy noodles type చేసేసాను. బట్ యా, జస్ట్ ఫర్ కొంచెం రిలాక్సేషన్ టైం. ఇవాళ నైట్ డిన్నర్కి బయటికి ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్. అండ్ ఇవాళ అసలే ఇంకా మనకి ఏమంటారు, వినాయక చవితి పూర్తి కాలే కాబట్టి బయట సందడి ఎలా ఉంటుంది ఏంటి ఇవాళ మీకు చూపించబోతున్నా. అండ్ ఆల్సో సో మన హైదరాబాదీ నైట్ లైఫ్ కూడా చూసేద్దాం పదండి. టాన్ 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 టాన్. మంచిగా రూట్స్ అన్నీ కలకల్లాడిపోతున్నాయి లైట్స్తో.
వచ్చిందండి వయ్యారి.
ఇప్పుడు డెత్ బై చాక్లెట్ మిక్సింగ్. అదేంటి ఇదేంటి? ఏ ఆగు, ఫస్ట్ ఇది నేను టేస్ట్ చేసేస్తా. One second one second.
So this is death by chocolate కదా ఇది, death by chocolate with vanilla scoops. Now let's go to Charminar. ఏయ్ డింగ్ చిక్ డింగ్ చిక్ లైట్స్ పెట్టి క్రేజీగా. లెవెన్ థర్టీకైనా ఈ ట్రాఫిక్ చూసారు. ఎస్, ఫైనలీ మోజంజాహి మార్కెట్ దగ్గరకు వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్, అయ్యో అయ్యో అయ్యో. ఇప్పుడు సో ఇప్పుడు రాగానే మధులిక మేడం కనిపించింది అనమాట. మధులిక మేడం కనిపించగానే
Hi friends.
రావే, రాగానే ఇది కార్ అనుకుంటుందా లేదంటే ఏమన్నా వోల్వో బస్ అనుకుంటుందా అర్థం కావట్లేదు. ఏమ్మా ఓ కార్లో తొమ్మిది మంది పట్టారంట ఇందులో.
నా కార్, that is my car.
మన టూర్కి కార్ తీసుకెళ్ళొచ్చేమో.
అదే ట్రిప్కి చేసుకెళ్ళిపోవచ్చు ఇది.
ఏ పొద్దు నుంచి అంత తిరిగి తిరిగి ఉన్నాను రా నేను.
ఎర్జుడు
Don't tell me.
ఎందుకు? High court దగ్గర ఉన్నాము ఇప్పుడు, చార్మినార్కి వచ్చామన్నమాట. అటు తిరిగి దారా. Thank you boss. అదే కాదే, వరుసగా రాగానే ఒకళ్ళు ఒకళ్ళు కాలోంచి దిగుతారు చూడు, ఏంటి దిగే కొద్ది వస్తూనే ఉన్నారు. అలాంటిది ఒక వీడియో తీసుకోవాలి.
ఆ సినిమా ఏమంటారు, that cinema is there no, ఆడవారి మాటలు అర్థాలే వేరులేలో అందరినీ కుక్కి కూర్చోబెడతారు చూడు, ఒక్కొక్కరు దిగుతారు అట్లా.
అలానే ఉంది ఇది కూడా. వాళ్ళు ఏంటో ఉప్పర్ మీటింగ్ పెట్టారు, పదమని చెప్పు. ఖాళీ రోడ్లే ఉన్నాయి కాబట్టి తీస్తున్నా అన్నీ. నార్మల్గా అయితే ఈ టైంకి ఏదో ఒకటి ఉంటుంది కదా. ఏ అందరు హాయ్ చెప్పండి. ఇక్కడ చార్మినార్కి అక్కడ డైరెక్ట్ ఎంట్రీ లేదు, పక్క గల్లీ నుంచి వెళ్ళమంటే మంచిగా ఇలా గల్లీలు గల్లీలు తిరిగి పోదామేమో అనుకున్నాం. కట్ చేస్తే ఇదిగో ఫుల్ చుట్టూ తిరిగి మళ్ళీ చార్మినార్కి పోవాలన్నమాట. Night walking, time is one fifteen. ఏరి మధు హాయ్, మా లేడీ బాడీ గార్డ్. ఈ గ్రూప్కి కాదు, అన్ని గ్రూప్స్కి ఇదే body guard.
Yes, it's me.
Back to అమ్మా, మొత్తానికి ఫైనల్లీ చార్మినార్ వచ్చేసాము. చుట్టూ తిరిగి ఇంత దూరం వచ్చాక ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఇక్కడ కూడా బ్యారిగేట్ చేసేసారు లోపలికి వెళ్ళనీయకుండా.
అయిపోయి.
ఇప్పుడు మళ్ళీ చుట్టూ తిప్పుకొని పోవాలి. అమ్మా ఏమనుకున్నాం, ఏం చేసాం జీవన్ ఇవాళ. ఈ గణేష్ చవితి మొత్తం ఇలానే ఉంటుందంట బందోబస్తు. సో చార్మినార్ ఫోర్ సైడ్స్ నుంచి అంత క్లోజ్. సో చార్మినార్ తర్వాత ఆఫ్టర్ గణేష్ చతుర్థి అప్పుడు ఓపెన్ చేస్తారంట, టు అవాయిడ్ సచ్ ఏమంటారు గొడవలు కొట్లాట్లు అట్లాంటివి. నైట్ టైము చార్మినార్ గల్లీని ఎక్స్ప్లోర్ చేయడం ఎలా అనేది మా మధులిక మాకు చూపిస్తుంది అనమాట. నైట్ టైము చార్మినార్ గల్లీలు ఎలా ఎక్స్ప్లోర్ చేయడం అనేది చూపిస్తున్నాం అని చెప్తున్నా.
అంటే రీసెంట్ టైమ్స్లో నేను కూడా గైడ్గా కొంచెం స్టార్ట్ చేశాను నా కెరియర్ని. సో ఇప్పుడిప్పుడే చార్మినార్ ఎలా ఉంటుంది గల్లీ గల్లీ చూపిస్తాం అనుకుంటున్నాను. అంటే నేను కూడా చూస్తున్నా మీతో పాటు. చలో let's see దాన్ని అదర్ గల్లీ, ఈ గల్లీలో దారలేదు, ఇంకో గల్లీ చూసుకుందాం.
అంతేనా? అమ్మా నైట్ వాక్ పర్లేదురా, కింద చూసుకోకుండా నడిచామంటే ఏదో ఒక గుంటలో కాలేసి కిందకి పోతాం.
అందుకే నడిచేటప్పుడు కళ్ళు మొత్తం కిందే ఉంచాలి.
కాదు, ఆచితూచి నడవాలి. కళ్ళు మొత్తం కిందే ఉంటే ఎదురుగుండా వాళ్ళని గుద్దేస్తాం రా.
కళ్ళు కింద ఉంటుంటే ఇలా పడుకొని నడవమని సింధు.
నా దృష్టిలో కళ్ళు కింద అంటే అట్లనే.
సో ఇప్పుడు మళ్ళీ దారి లేదు. నేను అందుకే ఇందాక చెప్పాను, నేను వీడియోలో ఇందాకే చెప్పాను నేను, ఇదంతా కాదు కానీ మనం వచ్చిన రూట్ ఇలా వెళ్ళాలి అని గుర్తుంచుకోవడమే పెద్ద కష్టం అని.
నీ బొంద.
So this is the problem.
అరే ఆ పోలీస్ అంకుల్ వస్తున్నారు కదా, కా లిఫ్ట్ లిఫ్ట్ ఇమ్మని చెప్దామా ప్లీజా?
కార్ ఎక్కేసి ఆ కార్ తిప్పమని చెప్దామా?
లిఫ్ట్ ఇమ్మని చెప్దాం.
ప్లీజ్ లిఫ్ట్, మా కార్ మా వెహికల్స్ వరకు లిఫ్ట్ చేయండి అని చెప్పి.
సీదా పోయి బొక్కలో వేస్తారు అప్పుడు.
మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది సార్?
బుర్రన్నోడు కవిటికైనా వస్తాయి.
అదొక ఎక్స్పీరియన్స్. ఎలాగో చార్మినార్ వచ్చాము, అన్ని ఎక్స్పీరియన్స్.
ఏలే నాకు వెళ్ళాలని లేదు.
చార్మినార్ వచ్చాము, అన్ని రకాల ఎక్స్పీరియన్స్ అవ్వాలి కదా. పోయి కాసేపు బొక్కలో కూడా కూర్చొని వద్దాం కదా. ఆమె చేస్తుంది ఇవాళ పోలీసులు కూడా పాపం చాలా స్మైల్ ఇస్తున్నారు, ఎంత కోఆపరేట్ చేస్తున్నారో, తిట్టకుండా చాలు, ఇది మాత్రం చాలు, పరువు పోకుండా ఉంది.
పాపం హాయ్ చెప్తే మంచి హాయ్ చెప్పారు ఆయన.
యా, ఆయన నవ్వుకుంటూ చెప్పాడు మళ్ళీ.
How sweet.
అక్కడ పోలీస్ అయినా కూడా పాపం బాగా కోఆపరేట్ చేసి, అమ్మా ఇక్కడ కాదమ్మా ప్లీజ్ వెళ్ళండి, వచ్చిన దారే తిరిగి వెళ్ళండి అని మర్యాదగా చెప్పాడు.
యెస్.
ఇక నేను కూడా మర్యాదగా అటు నుంచి అటే తిరిగి వెళ్ళి లోపలికి వెళ్ళి ఉంటే లోకల్ పోలీసులతో సహస్రనామాలు తినాల్సి వచ్చేవి.
అదే బేసిక్‌గా కాదురా, మేమంటే ఓకే రాంగ్ టైంకి బయటికి వచ్చాం. నీకెందుకే ఇవాళే ఎప్పుడు లేనిది ఇన్ని రోజులు రావే రావే అంటే రాకుండా ఇవాళ బయటికి వచ్చావు. అది కూడా వెనకాల బెటాలియన్ వేసుకొని. అది కూడా ఏంటి ఏమంటారు సమరసింహారెడ్డి స్టైల్లో ఇది ఒక డ్రైవరు, వెనకాల తొమ్మిది మంది వరుసగా దిగుతూనే ఉన్నారు.
అంటే బేసిక్
అది వాల్వో బస్.
వాళ్ళంతా నా బాడీ గార్డ్స్.
నేను వింటాను కదా, ఓ చెప్పే.
ఇది నువ్వు ఉన్నావు బాడీ గార్డ్స్ వల్ల అక్కడ.
అమ్మ
ఇది ఉంది యాక్చువల్గా బాడీ గార్డ్ లాగా.
అంటే అనుకోండి, you know male body guard, female body guard.
ఒప్పుకున్నావు ఒప్పుకున్నావు నువ్వు మేల్ అని.
No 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 pronunciation తప్పైంది, ఫీ పోయింది, కట్ అయిపోయింది, ఫీ ఎడిటింగ్ లో కట్ అయిపోయింది.
నో నో.
సారీ సారీ, ఫీ ఎడిటింగ్ లో కట్ అయిపోయి మేల్ ఒకటి వచ్చింది. So I am female only.
పడ్డాడా ఏంటి? పడ్డాడా ఏంటి? ఇలా ఉండాలబ్బా.
ఏంటిది?
Creepers.
Please my God, నువ్వు వేసే జోకులకి నేను రాత్రి ఇంటికి వెళ్తానా లేదా ఒకటి డౌట్ ఉంది సింధు, ప్లీజ్.
Oh my God.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మో ఆ జోకే చెమటలు పట్టేసినాయి అమ్మా.
ఇదేరా ఇలా. ఓకే చెప్పు చెప్పు continue.
Too much Sindhu. This is not about creepers, okay? This is about why we came out of this creepy time.
Okay true true. నేనేదో హైదరాబాద్ నైట్ లైఫ్ చూపిద్దాంలే అని వచ్చా, ఉల్టా నాకు చూపిస్తుంది లైఫ్ అంటే ఏంటో.
Yeah exactly. అంటే మరి మధుతో మామూలుగా ఉండదని మడత పెట్టేస్తాను.
ఎక్కడ
అలా చార్మినార్ గల్లీ గల్లీ మడత పెట్టి తిప్పేస్తున్నాను ఇక్కడ.
ఖైరతాబాద్ నుంచి వరుసగా లెఫ్ట్
Full traffic jam.
ఇక్కడ ఆ రూట్ ఉంది కదా, నెక్లెస్ రోడ్ బ్రిడ్జ్, అది ఫుల్ బ్లాక్. అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ చేసుకొని చుట్టూ తిప్పుకొని సరే ఖైరతాబాద్ నుంచి లక్డీ కపూల్ సైడ్ నుంచి వెళ్దాం అనుకున్నాం. దిగగానే అక్కడ బ్లాక్, చచ్చాం.
వా అయితే ఫుల్ యాక్చువల్లీ ఇవాళ నిమజ్జనం టైం కాబట్టి మనం రాంగ్ టైమింగ్ బయటకు వచ్చాం. బేసికలీ మేము ఎందుకు వచ్చాము అంటే లాస్ట్ ఇయర్ కొంచెం అలవాటు అయిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
మేము నిమజ్జనం అయిపోయిన తర్వాత మా కాలనీ వినాయకుడిని నిమజ్జనం చేసి అదే నైట్ మా కాలనీలో వాళ్ళు ఉన్న అందరం కొంచెం ఆ గ్యాంగ్ అనమాట, అట్లా ఓ ఓ గ్యాంగ్ అంతా కొంచెం బయటకు వద్దాము అనేసి అలవాటు. లాస్ట్ టైం వెళ్ళాము, అట్లనే తిరిగి తిరిగి చార్మినార్ అంతా తిరిగి ఇట్లనే పోలీసులతో దొబ్బులు తిని మళ్ళీ తిరిగి వాపస్ వెళ్తూ వెళ్తూ మధ్యలో ఫోర్ ఓ క్లాక్
సిగ్గులేదనమాట. మళ్ళీ ఒకసారి అయ్యాక మళ్ళీ దెబ్బలు తిన్నాక మళ్ళీ సిగ్గులేదే బయటికి రావడానికి.
అయితే ఫోర్ ఓ క్లాక్కి నీలోఫర్ వెళ్ళాము. నీలోఫర్ వెళ్ళి చాయ్ తాగి మలాయి పని తినేసి ఇంత పార్సల్ చేసుకొని ఇంటికి దొబ్బేసాము. సో అలానే ఈ ఇయర్ కూడా చేద్దామని వచ్చాం బయటికి. కానీ నేను మాత్రం పోతున్నా, వెనక మాత్రం వాళ్ళు రాలేదు.
అవును, ఎక్కడ పోయారు మీ వాళ్ళు?
వెళ్ళి ఎత్తుక్కొచ్చుకోవాలి.
తప్పిపోయారు అనుకున్నాం.
మీరు ఒక గల్లీ బదులు ఇంకో గల్లీ వెళ్ళిపోయారేమో అనుకున్నా మధ్యలో.
సీరియస్లీ తప్పిపోయారు అందరూ, ఎవరు కనిపించట్లేదు అని. So this all my gang.
Yes.
Yeah,
A hi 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 మీ కూడా అన్నా. Hi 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 cute boy.
ఇంకొంతమంది మిస్ అయ్యారు లాస్ట్ ఇయర్ కంటే. అయితే లాస్ట్ ఇయర్ కొంచెం రెండు వెహికల్స్ వచ్చినాయి. ఈ ఇయర్ పాపం రెండు ఎందుకులే, కొంచెం డీజిల్ బుక్ అవుతుందని ఒకటే వెహికల్లో అందరం కూరుకొని వచ్చాము.
చూసారా సమరసింహారెడ్డి స్టైల్ అది కూడా. ఒక్కళ్ళు వరుసగా దిగుతూనే ఉన్నారు వెనకాల రౌడీ షీటర్లు దిగుతున్నట్టు.
అంటే కాదు కాదు, నా నా టీఎం అతడు అతడు సినిమాలో లాగా ఎస్ దిగుతూనే ఉంటారు దిగుతూనే ఉంటారు దిగుతూనే ఉంటారు. నా కార్ నుంచి అలా దిగారు. అలానే నా కార్ని చీప్ చేయొద్దు. It is T U V three hundred, okay, and it has capable to carry around twelve people.
నిజంగా బాగుంది.
So we're just only ten.
అన్నిటికంటే
ఇంకా ఇద్దరు వస్తా అంటే కూడా ఎక్కేయచ్చు.
అన్నిటికంటే బెస్ట్ నాదిరా Ready Go Datsun.
Yeah, that's and go.
దాన్ని ఏడేళ్ళ నుంచి చేస్తున్న పాపం అది దెబ్బలు తింటుంది కానీ నాకు ఒక స్క్రాచ్ రాని కూడా చూసుకుంటుంది అది నా బుజ్జి బుజ్జి కార్.
Wow, ఎస్, అది ఏమంటారు, ఒక వోల్వో వెళ్ళి చిన్న ఆటోని గుద్దినట్టు ఉంటుంది అనమాట.
అసలు లోపల ఉన్న వాళ్ళకి ఏదో గుద్దిన ఫీలింగ్ కూడా రాదు తెలుసా ఆ కార్లో ఉంటే.
సో ఇంకా అలా అనమాట. మేము గ్యాంగ్ అందరం ఏకమయ్యి వచ్చాం చార్మినార్ని ఎక్స్ప్లోర్ చేద్దామని. కాకపోతే ఇక్కడ జనాలు భయపెట్టి ఎలగొడుతున్నారు.
ఓకే.
అదిగోండి గల్లీ గల్లీలో
ఇందాక ఇందాక ఫస్ట్ the రాగానే డ్రమ్స్ అన్ని కలిసి వినాయకుడిని విసర్జనానికి తీసుకెళ్తున్నారు కదా, అప్పుడు నాకు డ్రమ్స్ మమ్మల్ని చూడగానే డ్రమ్ సౌండ్ ఎక్కువ చేశారనమాట.
డాన్స్ చేస్తామని ఫీల్ అయ్యారు.
చేశాక రమ్మని ఆ రమ్మని కూడా అడిగారు, కానీ ఛీ మా లేడీస్ బ్యాచ్ ఉంది మోమాటాలకి మారిపోయారు. సో ఒకళ్ళు రాలేకపోయేసరికి అందరం క్యాన్సిల్ చేసుకున్నాం. లేకపోతే మంచిగా కూర్చొని ఈ పాటికి మీకు మంచి వ్యూ ఉండేది.
సో అట్లా ఎవరి గోల వాళ్ళది అనేది మా గోల మేంలో ఉంటే, ఇక్కడ వీళ్ళ గోలలో వాళ్ళు ఉన్నారు.
నేను యాక్చువల్గా actually I was
వాళ్ళు అక్కడ ఆగి ఆగి సెల్ఫీలు తీసుకుంటున్నారు.
actually actually I was ready to dance. ఒకళ్ళు ఆగిపోయేసరికి అందరం వరుసగా ఆగిపోయాం అనమాట.
రోడ్డు మీదకి వచ్చాము, మాస్క్లు ఆన్ చేసుకున్నాము, గల్లీలు అయిపోయినాయి.
అండ్ ఆల్సో ఈ ఒకేషన్ సీజన్ కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, ఎందుకంటే బయట ఇప్పుడు కొత్త కేసెస్ వస్తున్నాయి కరోనా తర్వాత, అవి చాలా స్ప్రెడ్ అవుతున్నాయంట. So you have to be careful.
కాదు, ఇంకొక విషయం చెప్పాలి. పాపం ఇప్పుడు ఒక ఆటో అతను ఆగాడు, మా బాధ చూడలేక. వాడు ఇందాక వెళ్ళేటప్పుడు చూసాడు, వచ్చేటప్పుడు చూస్తున్నాడు. ఆయాసపడి వస్తుంది. ఇందాక వెళ్ళేటప్పుడు ఓ నెగురుకుంటూ వెళ్ళినాము, వచ్చేటప్పుడు ఆయాసపడుకుంటూ వస్తుంటే పాపం ఆటో వాడు ఆగి, అమ్మ మీకు లిఫ్ట్ కావాలన్నాడు. వాడు కూడా ఇంతమంది జనాలు చూసి వాడు పారిపోయాడు. ఎందుకంటే పదకొండు మంది ఉన్నాం ఇక్కడ, వాడు ఎవరిని ఎక్కడ ఎక్కించుకోవాలో ఒళ్ళో కూర్చోబెట్టుకునే జనాలు సరిపోరని చెప్పి వాడు వెళ్ళిపోయాడు.
చిటికలే.
అయిపోయిందని పని.
కిలోమీటర్స్ నడిచానే పన్నెండు దాటిన తర్వాత.
నీ తర్వాత నీతో పాటు నేను నడిచాగా. ఎవరో అభాగ్యురాలు పిచ్చిది రోడ్ల పైన నడుచుకుంటూ పోతుంది.
మార్నింగ్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నా.
ఎక్కడ పోయావు పొద్దు నుంచి?
సో టైర్డ్నెస్,
ఆ, అమ్మా
మామూలు తప్పిపోయి వెతుక్కుంటున్నా.
ఏ ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు అయిపోయారు.
గుంపులో తప్పిపోయినా కుక్క కుక్క పిల్లలు వెతికినట్టు వన్ టూ త్రీ సౌండ్ చేసుకుంటున్నాను.
ఆ? కుక్క పిల్ల ఎత్తుకున్నట్ట
పదకొండు మంది వచ్చి.
వెళ్తుంది. దా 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 చూపించు చూపించు.
ఏమైందిరా?
సరిపోలేదురా పిచ్చిది. పిచ్చి దానికన్నా నువ్వే బాగా చేసావే.
I proved myself I'm an actress. I'm a very versatile actress.
అదే ఏదైనా Jeevi ఏదైనా జీవిస్తావురా, ఏదైనా లోపాల క్యారెక్టర్ లో ఉండాలి అది, ఆ క్యారెక్టరైజేషన్.
Exactly, నాకు ఉంది అంటే అందుకని ఎవరైనా డైరెక్టర్లు మీరు అదంతా చూస్తుంటే ప్లీజ్ దయచేసి నాకు నాలాంటి వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వండి.
యా సైకోపాత్ అయితే ఇంకా బాగుంటది. అమ్మో ఈయనను చూడగానే ఒరిజినల్ మనిషిలాగానే ఉన్నాడు. Looks like a real mannequin. ఇందాక చూసినది కొంచెం డేంజరస్గా అనిపించింది, అర్థం కాలే బేసిక్గా. కాకపోతే ఫేస్ చూస్తే ఏమో ఒరిజినల్ టింట్ అదంతా ఫీచర్స్ యాజ్ it is ఉంది, బట్ బాడీ మటుకు complete plastic. So it's it's actually a mannequin. But వీళ్ళు ఎట్లా చేస్తున్నారంటే తర్వాత అవన్నీ వీడియోలు తీయలేదు. రోడ్ సైడ్ వచ్చే వచ్చే పోయే వాళ్ళకి సైడ్కి రోడ్ దగ్గర అది పట్టుకొని వాళ్ళ మీదకి ఎగదోస్తున్నారు. సో that night time ఒరిజినల్గానే కనిపిస్తుంది కదా. సో అలా చేసి ఏమన్నా లాగడానికో ఏంటో తెలియదు కానీ బట్ స్టూపిడ్ ప్రాంక్ అనిపించింది నాకు అది. అబ్బా కదా బాగుంది, అందరూ ఎల్లో వేసారు.
ఎక్కించరా నిన్ను కూడా
నాకు ఇలాంటి ఇష్టం, మంచిగా చేసుకుంటాను నేను డాన్స్.
మంచిగా.
జై గణేష్ మహారాజ్ కి. అమ్మో it's two fifteen and still so much traffic in Hyderabad. ఇక్కడ అన్ని ఓల్డ్ సాంగ్స్. అయ్ నీలోఫర్ టూ థర్టీకి నీలోఫర్ కెఫేకి వచ్చి కూర్చున్నాం మేడం.
నిలోఫర్ అది ఫోర్ ఓ క్లాక్ వాడు సర్దుకుంటాడు. ఇంకా నిలోఫర్ కోసం వచ్చాము.
ఎవరు
టూ థర్టీకి టైం చెప్పు, ఎప్పుడు ఓపెన్ అవుతుంది?
టూ థర్టీ టైం అవుతుంది, ఫోర్ థర్టీకి ఓపెన్ అవుతుంది.
అప్పటి వరకు ఏం పీకాలి?
అదే ఆలోచిస్తున్నా, టూ అవర్స్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాం. డిస్కషన్ రోడ్ మధ్యలో మరి బండ్లు ఆపుకొని రెండు కార్లు
ఇదిగో ఎదురుగుండా గుడి ఉంది. నా బెస్ట్ ఐడియా ఏంటి తెలుసా?
అందరు చిప్పలు పట్టుకుని.
ఆ,
పోనీ చిప్పలు పట్టుకోవడానికి జనాలు కూడా లేరేమన్నా వస్తుంది అనుకుంటే.
పొద్దున కల్లా వచ్చేస్తారు లేరా, అప్పటికల్లా మార్నింగ్ కల్లా ప్రాక్టీస్ అవుతుంది కదరా నీకు.
పొద్దున కల్లా వచ్చింది నిలోఫర్ కూడా ఓపెన్ అయిపోతుంది కదరా. సైడ్ బిజినెస్ ఎన్ని సైడ్ బిజినెస్ చేయలేమా ఉన్నా వద్దు.
మార్నింగ్ త్రీకి కూడా ట్రాఫిక్. చాయ్, లెమన్ టీ, ఇక్కడ లెమన్ టీ, ఇక్కడ టీలు ఇద్దరు. సో మొత్తానికి అలా మాదాపూర్ దగ్గర ఆగి కొంచెం టీలు కాఫీలు అన్నీ గట్రా తాగేసి అక్కడి నుంచి ఇంకా వాళ్ళు నిలోఫర్ కెఫే వెళ్తా అన్నారు. బట్ నాకు మార్నింగ్ త్రీ అయిపోయింది, ఫుల్ నిద్ర వస్తుందని చెప్పేసి ఇంకా we head back headed back. And yeah already ఎప్పుడో ఎయిట్ ఓ క్లాక్కి తిన్నా కాబట్టి మళ్ళీ ఆకలి స్టార్ట్ అయింది నాకు. సో ఇక్కడ దోశ పాయింట్కి వచ్చాము. ఇది ఫోర్ ఏఎం బిర్యానీ అంట. So Madhapur side four four A M biryani అటు సైడ్ వచ్చాము. బట్ అక్కడ దోశలు కూడా వేస్తుంటే లక్కీలీ ఏమైనా టిఫిన్ తినేసి అలా ఇంటికి వెళ్ళి ఇంకా బుబ్బుంటా. That's it guys, this is my vlog. And చూసారు కదా ఎంత హడావిడిగా ఉందో హైదరాబాద్. హైదరాబాద్ అంటేనే నైట్ లైఫ్ కదా. సో నైట్ లైఫ్ ఎంత బాగుంది. ఇప్పటికీ త్రీ ఫోర్ అవుతుంది గణేష్ చవితి టైంలో రోడ్లన్నీ ట్రాఫిక్లతో వాటితో కలకలలాడిపోతున్నాయి. సో నేనైతే ఒక రకంగా చాలా బాగా ఎంజాయ్ చేసా, ఇంకో రకంగా నాకు బాడీకి వర్కౌట్ కూడా అయింది, because four thousand steps నడిచాము ఇవాళ. So which is like two four to four kilometers అనుకుంటా, ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ నడిచాం బాగానే ఇవాళ. And yeah, it was fun. And yeah, ఇది ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. బట్ యాక్చువల్గా ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా కానీ ఆ ట్రాఫిక్కి భయపడి మేము వెళ్ళే, లేకపోతే మీకు మంచిగా ఏమంటారు ఖైరతాబాద్ సైడ్, ట్యాంక్ బండ్ సైడ్ అవి కూడా చూపిద్దాం అనుకున్నా నిమజ్జనం అదంతా. బట్ మా అదృష్టమో దురదృష్టమో ఏంటో తెలియదు కానీ అక్కడ బ్రిడ్జ్ స్టార్టింగ్ నుంచే ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. లిటరలీ ఆ బ్రిడ్జ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాకు వెళ్ళడానికి వన్ అవర్ పట్టింది. సో అలా ఇప్పుడు మా దోశలు వచ్చేసాయి, తినేసి కుమ్మేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం. Okay, even my dosa is also coming. Ghee karam dosa is ready. So ఇప్పుడు కుమ్మేస్తాను. This this is my vlog. So ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe Simply Sindhura. మళ్ళీ వచ్చే వ్లాగ్లో కలుసుకుందాం. Until then take care, have a great day, bye guys.